అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు రాముల వారి పాట కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి పాడుతున్నాను. ఇంకా రెండు రోజుల్లో శ్రీరామనవమి వస్తుంది కదా, మాకు శ్రీరామనవమి అనగానే ఈ పాటే ముందు గుర్తొస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా ఇట్లాగే పాడుకోవటం అలవాటు. ఇప్పుడు కూడా నాకు మనసులోనే ఉంది, పేపర్ మీద ఏమీ లేదు, అది గుర్తు తెచ్చుకుని పాడుతున్నాను. కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట, పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, సురలును మునులును చూడవత్తురట. కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. దుర్జన కోటిని దర్పమడంచగా, సజ్జన కోటిని సంరక్షింపగా. దుర్జన కోటి దర్పమడంచగా, సజ్జన కోటిని సంరక్షింపగా. దారుని శాంతిని స్థాపన చేయగా. ఆ దారుని శాంతిని స్థాపన చేయగా, నరుడై పుట్టిన పురుషోత్తముని కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. దశరథ రాజు తనయ దశరథ రాజు సుతుడై వెలసి, కౌశికు యాగము రక్షణ చేసి. దశరథ రాజు సుతుడై వెలసి, కౌశికు యాగము రక్షణ చేసి, జనకుని సభలో హరువిల్లు విరచి ఆ ఆ జనకుని సభలో హరువిల్లు విరచి, జానకి మనసు గెలిచిన రాముని కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి, పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము దిద్ది నామము దిద్ది. సంపగ నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము దిద్ది నామము దిద్ది. చంపజవాజీ చుక్కను పెట్టి ఆ చంపజవాజీ చుక్కను పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై. ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆ ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట సురలును మునులును చూడవత్తురట కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. జై బోలో శ్రీరామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై, పవనపుత్ర హనుమాన్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఆదివారం రాబోయే శ్రీరామనవమి పండక్కి మీకందరికీ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఆ శ్రీరామచంద్రుడు సీతామాతతో కలిసి మనల్ని అందరినీ చల్లగా కాపాడుగాక, దీవించుగాక. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you, thank you to you all. Thanks a lot for all of my viewers, subscribers and all relatives also. Thank you so much.